అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు మనం మిధున్ రాశి వారి గురించి మాట్లాడుకుందాం. మిధున్ రాశి వారి జీవితంలో ఓ కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ వీడియో అనేది మిధున్ రాశి వారు ఎన్ని పనులున్నా సరే ఒక్క దగ్గర కూర్చుని ఒంటరిగా మరీ చూడండి. ఎందుకంటే ఈ వీడియో వల్ల మీకు వందకి వెయ్యి శాతం ఉపయోగం అనేది ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఈ వీడియోకి సపోర్ట్ చేయండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు, సమస్యల మీద సమస్యలు వస్తున్నా కానీ మీ ఇంటి మీద ఎవరైనా సరే చెడు ప్రయోగం చేసినా సరే శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరదేవి అమ్మవారి ఆశీస్సులతో దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గురువు గారు వంద శాతం పరిష్కారం చూపిస్తారు. గురువు గారి phone number nine one double seven seven five double four four nine. ఈ నెంబర్ కాల్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా సరే పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అందుతుంది. కాబట్టి మీకు ఏదైనా సరే సమస్య ఉంటే ఈ నెంబర్కి వెంటనే కాల్ చేయండి. మిధున్ రాశి వారిని మనం చూసుకున్నట్లయితే, మిధున్ రాశి వారి వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే మిధున్ రాశి వారు చాలా చాలా మంచివారండి. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే మగవారు అవ్వచ్చు, లేదంటే ఆడవారు అవ్వచ్చు, మనం చూసినట్లయితే చాలా చక్కగా ఉంటారు, అందంగా ఉంటారన్నమాట. చక్కటి రూపం అనేది వీరి సొంతం. మీరు కావాలంటే గమనించుకోండి, మిధున్ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, చక్కగా ఆకర్షణీయంగా ఉంటారన్నమాట. ఎదుటి వారిని ఆకర్షించేటటువంటి అందమైన జుత్తుతో కూడా ఒత్తుతో కొంచెం పొడవుగా ఉంటుంది, పెద్ద నేత్రాలు, విశాలమైనటువంటి నుదురు, ఒక లక్ష్మీ కళ అనేది వీళ్ళు ఉంటుందన్నమాట. అంటే చూడగానే వీరి ఫేస్లో ఒక గ్లోయింగ్ అనేది ఉంటుందన్నమాట. చూడంగానే ఎవరైనా సరే బయటికి చెప్పలేరు కదండి. అంటే బాగుంటే మనసులో అనుకుంటారు, కానీ కొంతమంది బయటికి చెప్పరనమాట. అలా మనసులో వీరిని చూస్తుంటే అలాగే చూడాలి అనిపిస్తుందన్నమాట. వీరు అంత చక్కగా ఉంటారనమాట. స్త్రీలు అలాగే ఉంటారు, పురుషులు కూడా అలాగే ఉంటారు. పురుషులు కూడా మంచి హ్యాండ్సమ్గా, మంచి హెయిర్ స్టైల్ తోటి చక్కగా ఉంటారు. అలాగే మంచి గుణవంతులు. మగవారు కూడా ఆడవారు ఎవరైనా సరే చక్కగా గౌరవిస్తూ ఉంటారు. ఎక్కడ కూడా ఎవరిని కూడా చులకనగా మాట్లాడేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి ఆడవారు కూడా వారి భర్తను తప్ప మిగిలిన వారందరినీ కూడా ఆదరిస్తూ ఉంటారన్నమాట. అయితే మీరు మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు అనేవి ఎవ్వరి గురించి కూడా తప్పుగా ఆలోచించరన్నమాట. వీరు చాలా గుణవంతులు, కుటుంబానికి ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు, ప్రాధాన్యత ఇస్తూ ఉంటారన్నమాట. వీరి మనసు ఎంత చక్కగా ఉంటుందో మనుషులు కూడా అంతగా చక్కగా ఉంటారన్నమాట. ఎప్పుడైనా సరే మనిషి రూపాన్ని బట్టి వాళ్ళ ఆలోచన విధానాన్ని అంచనా వేసుకోవచ్చు. వీరి జీవితం మనం చూసినట్లయితే వీరికి కష్టాలు, ఒడిదుడుకుల సంఖ్య అనేది ఫస్ట్ నుంచి ఎక్కువేనండి. ఎక్కువగా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారన్నమాట. వీరి జాతకం ఎలా ఉంటుందంటే వీళ్ళు అంటే ఉండే మంచి అంటే వీళ్ళు మంచి అదృష్టవంతులు వారు ఉంటారు. ఒకవేళ లేదు అంటే బాధలు పడేవారు కూడా ఉంటారనమాట. వీరి జాతకం అలా ఉంటుంది.
కొంతమంది బాగా అదృష్టంతో దేనికి లోటు లేకుండా సంతోషంగా ఉంటారు. మరి కొంతమంది ఎన్నో కష్టాలు పడుతూ ఎన్నో బాధలు పడుతూ దురదృష్టం ఉంటూ ఉంటుందన్నమాట. అలా బాధలు పడే వాళ్ళ సంఖ్య ఏంటంటే మనం చూసుకున్నట్లయితే చాలా ఎక్కువగానే ఉంటుంది. అదృష్టం ఎక్కడైనా సరే ఒక చోట రేరుగా తగులుతూ ఉంటారు. కానీ బాధలు పడే వాళ్ళ సంఖ్య చూసుకున్నట్లయితే చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే గత కొంతకాలం నుంచి ఏంటంటే వీరి జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశం అనమాట. కొంతమందికి ఆల్రెడీ వచ్చేసి కూడా ఉన్నారు. మరి కొంతమంది ఏంటంటే కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నారనమాట. మీరంటే చాలా వరకు కూడా సమస్యలు బాధల్ని వారు గోల్లో వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడిప్పుడు కొంచెం సెటిల్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే చిన్న వయసు నుంచి ఈ బాల్యం నుంచి ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారనమాట. ఈ మిథున్ రాశి వారు ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసి ఉన్నారనమాట. వీరంటే ఏదో ఒక పనుల మీద మగవారన్న తర్వాత పది చోట్ల తిరుగుతూ ఉంటారు కదండి. అంటే అది బిజినెస్ పని మీద కావచ్చు, లేదంటే నలుగురితో తిరుగుతూ ఉంటారనమాట. అందులో ఆడవారు కూడా ఉంటారు. అలా ఏంటంటే వారు పనికి వెళ్ళిన దగ్గర ఆడవారు పరిచయం అవడం అనేది, కొత్త వారు అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. కొత్త వ్యక్తులు ఏంటంటే అలా కంటికి కనిపిస్తూ ఉంటారనమాట. అలా కలవడం, మనసు మనసు కలవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంత కష్టపడి చేసి పని వదిలేయడం, మళ్ళీ మీ ఇంట్లో మాటలు పడడం, కొంచెం ఇంట్లో గొడవలు జరగడం, ఇలాంటివి కూడా మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉంటాయన్నమాట. అయితే ఈ మిథున్ రాశిలో ఉండేటువంటి వారు పెద్ద వయసులో ఉన్నవారు కాదండి, చిన్న వయసులో ఉన్నటువంటి వారు ఏంటంటే కొంతమంది ఏంటంటే పెళ్లి చేసుకోవచ్చు అంటే ప్రేమ, ఒకరిని ప్రేమించి వీళ్ళు నిర్ణయాన్ని తీసుకుంటారు. చాలామంది కూడా సరిగ్గా తెలియట్లేదు. ఎందుకంటే పవిత్రమైనటువంటి ప్రేమను కుటుంబ సభ్యులతో చర్చించి కుటుంబ సభ్యుల అంగీకారంతో పెళ్లి చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే కొంతమంది వివాహం కాని వారు ఉంటారు. వారికి వివాహం కాకపోతే అలాంటి ప్రయత్నం చేసుకోవచ్చు. పెళ్లి కాని వారి గురించి మాట్లాడుకున్నట్లయితే అలా వివాహం చేసుకుంటారు. అలా చేసుకుంటే వారి జీవితం అనేది బాగా కలిసి వస్తుంది. అంటే ఎవరినైనా సరే ప్రేమించినా సరే కుటుంబం యొక్క అంగీకారంతో చేసుకుంటే వీరికి చాలా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ప్రేమించిన వ్యక్తి బి అంటే జీవిత భాగస్వామిగా దొరికితే ఏంటంటే ఆ సంతోషం అనేది వేరుగా ఉంటుంది. ఇక జీవితంలో ఒక మంచి విజయాన్ని సాధించినట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా ఇంట్లో దిగులు అనేది ఉండదు కాబట్టి నచ్చిన మనిషి జీవితంలో సొంతమైపోయారు కాబట్టి ఇలా జరుగుతుంది. మరి వివాహమైన వారు కూడా ప్రేమిస్తే ఏం జరుగుతుందని అంటే ఇక్కడ అసలు కథ అనేది మొదలవుతుంది. భార్య భర్తను ప్రేమించాలి, భర్తను భార్య ప్రేమించాలి, ఇది ధర్మం అన్నమాట. ఇప్పుడు ఏంటంటే వివాహాలతో పనుండట్లేదు, వయసులతో సంబంధం ఉండట్లేదు. ప్రేమ ఏంటంటే ముఖ్యంగా వయసుతో సంబంధం అస్సలు ఉండట్లేదు. వివాహం కానంత వరకే ప్రేమించి పెళ్లి చేసుకోవాలన్నమాట. వివాహం అయిన తర్వాత ఇంకొకరిని ప్రేమించడం కానీ ఇష్టపడడం కానీ అసలు అది అప్పుడు కూడా మంచిది కాదు. మీరేంటంటే పని మీద బయటికి వెళ్ళారనుకోండి, ఎందుకంటే ఎంతోమంది అందరూ ఒక రకంగా ఉండరు కదా, ఒక మైండ్ సెట్ అనేది ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. ఎవరి పనుల్లో వారు, ఎవరి ఆలోచనలు వారు ఉంటూ ఉంటారు. మీకేంటంటే మీ పని మీద ధ్యాస, మీ కుటుంబం గురించి ఆలోచన. ఎందుకంటే మిథున రాశి వారి జీవితంలో ఎన్నో కష్టాలు పడి పడి ఉన్నారు కాబట్టి మీ ఆలోచనలు మీలో అంటే మీ ఆలోచనలు మీవు ఉంటాయన్నమాట.
అయితే మీరేంటంటే ఎవరికైనా సరే మార్చాలని చెప్పి అనుకున్నప్పుడు ఏంటంటే ఒకసారి కాకపోతే ఇంకోసారి అయినా సరే మనసు ఏంటంటే కొంచెం అదుపు తప్పి వారితో మాట్లాడాలని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో మగవారు చాలా పద్ధతిగా ఉంటున్నారు, ఆడవారు కూడా పద్ధతిగా ఉంటారు, అది చెప్పాల్సిన పని లేదు. ఎవరు కొంతమంది ఏంటంటే బాధ్యత లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. ఆడవాళ్ళు కానీ మగవారి విషయం గురించి కానీ ఆలోచించినట్లయితే మగవారిలో ఈ రోజులో చాలా మార్పులు వచ్చాయి. వెనకటి రోజులో మగవాళ్ళు కాస్త ఏంటంటే ఆకర్షితులు అంటే ఎదుటి వారిని కానీ ఈ రోజుల్లో మగవారు ఏంటంటే కుటుంబానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, భార్య బిడ్డలకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారనమాట. అట్లా చాలా వరకు కూడా వీరికి ఏంటంటే కుటుంబమే ఆలోచన. బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్నా సరే వీరి మనసులో ఎప్పుడు కూడా వారికి సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రమే ఉంటారు. మగవారికి ఏంటంటే ఎప్పుడు కూడా భార్య మీద ప్రేమ ఉంటుంది. ఇంట్లో తిడుతూ ఉంటారు, కొట్టుకుంటూ ఉంటారు, అంటే సవా లక్ష ఉంటుంది. కానీ మనసులో మాత్రం ప్రేమ అనేది వారి మీదే ఉంటుంది, వారి మీదనే ప్రాణంగా ఉంటారనమాట. ఏం చేస్తే వాళ్ళు ఇంకా ప్రేమగా ఉంటారని చెప్పి మగవారు ఎక్కువగా ఏంటంటే కుటుంబం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇది తెలియని కొంతమంది అమాయకులు ఆడవారు ఏంటంటే వారిని గౌరవించడం లేదని వారి మరి అభిమానాలు పెంచుకోవడం అనేది మొదలు పెడతారనమాట. అంటే వారి కుటుంబ పరిస్థితులు సరిగ్గా లేకపోవడం అవ్వచ్చు, ఆడవారికి లేకపోతే వివాహం కాని వారు అవ్వచ్చు. కొంతమంది మంచివారు ఏంటంటే కొంతమంది మంచివారు ఉంటారు కదా, కొంతమంది చెడ్డవారు కూడా ఉంటారు కదా. వారి సంగతి ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన పని లేదు కాబట్టి కొంతమంది ఏంటంటే కుటుంబ పరిస్థితులు వారికి నచ్చేటటువంటి లక్షణాలు వీరి దగ్గర కనిపించినప్పుడు ఏంటంటే వారి మీద అభిమానాలు పెంచుకుంటూ ఉంటారనమాట. కానీ అభిమానం పెంచుకునే వాళ్ళు మీతో మాట్లాడి మీతో కాలక్షేపం చేస్తారు, మీరంటే ప్రేమ అని చెప్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఆ మాట ప్రేమని చెప్పి పెళ్ళైనటువంటి మగవాడు ప్రేమిస్తున్నానని చెప్పేసి పరాయి ఆడదై చెప్తే అసలు ఆ మాట అబద్ధమా నిజం అనేది మీరే ఆలోచించుకోవాలి. ఎందుకంటే పెళ్ళైనటువంటి మగవాడికి ఎవరైనా సరే వారి యొక్క భార్య మీద మాత్రమే ప్రేమ ఉంటుందన్నమాట. ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా అవన్నీ కూడా అబద్ధాలన్నమాట. ఎప్పుడైనా సరే అది నమ్మే వాళ్ళకి ఉండాలి. ఎందుకంటే చెప్పేవాళ్ళు వందని చెప్తూ ఉంటారు. అలాంటి వారి మీద ఒక పెళ్ళైనటువంటి మగవాడి మీద అభిమానం కానీ ఇష్టం కానీ కల్పించుకుంటే అక్కడ దెబ్బతినేది మీరే. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా సరే అవకాశం దొరికితే మాట్లాడదామని చెప్పి చూస్తూ ఉంటారు. కానీ మీకోసం అంటే వారి వారి కుటుంబాలను పక్కన పెట్టరు కదా. ఎవరి కుటుంబానికి రవ్వంత నష్టం కూడా చేసుకోరన్నమాట. అలా చేసుకోకూడదు కూడా. ఎందుకంటే భార్య మిమ్మల్ని నమ్ముకుని వస్తుంది కాబట్టి భార్యని, కుటుంబాన్ని, పిల్లల్ని చూసుకోవాలి. అలా కాకుండా వారి జీవితాల్లోకి మీరు మధ్యలో ప్రవేశించి మీ మీద ప్రేమ కావాలంటే అది కరెక్ట్ కూడా కాదు కదా. ఎందుకంటే ఎప్పుడైనా సరే మీ కుటుంబ సభ్యులు ఉండొచ్చు, మీకు అంతా సరిగ్గా ఉంటే మీరైనా మాట్లాడాలనే ఆలోచన ఉండదు కదా. ఒకవేళ లేకపోయినా సరే చేయగలిగేది ఏమీ లేదనమాట.
ఏదో అంటే ఏ జన్మలో చేసుకున్న పాప పుణ్యాలను చెప్పుకుని వదిలేసుకుని బ్రతకాలంతే. అంతేకాని ఎప్పుడు కూడా వేరే వాళ్ళని కదిలించాలి అనుకుంటే అది ప్రశాంతంగా ఉన్నటువంటి వారికి మీకే దెబ్బనమాట. మగవారి ఆలోచన ఎలా ఉంటుందంటే ఇష్టం ఉన్నట్లుగా అభిమానం ఉన్నట్లుగానే ఉంటారు. కానీ ఒక్కొక్క స్టెప్ ఏంటంటే తీసుకుంటారు, తీ అంటే తెలుసుకుని పూర్తిగా వెళ్ళిపోతారనమాట. మీరు ఒంటరిగా మిగిలిపోవాల్సిందే. కాబట్టి ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకుని మీరు ఎవరైనా సరే ఆడవారు ఉంటే ఆడవారు జాగ్రత్త పడండి. ఎందుకంటే మిథున్ రాశిలో ఉన్నటువంటి పురుషుల్ని గమనించినట్లయితే వీరు ఆడవారిని చాలా గౌరవిస్తారు. ఆడవాళ్ళతో అంటే తల్లులతో సమానంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఒక్కొక్కరికి ఏంటంటే కొంచెం తెలియకుండా ఆకర్షితులు అవ్వాల్సి వస్తుందన్నమాట. అలా చేసినప్పుడు ఏంటంటే వీళ్ళు కొంతమంది, అందరూ అలా చేస్తారని కాదు, కొంతమంది ఉంటారు. అలాంటి వారు ఎవరైనా ఉంటే వారు తెలుసుకుని అట్లా ఏదైనా ఆలోచన ఉంటే వారిని దూరంగా పెట్టేసేయడం మంచిదనమాట. ఎందుకంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఎవ్వరికీ తెలియదనుకుంటే చాలా పొరపాటు కదండి. రేపు మీ కుటుంబానికి తెలిస్తే మీరు చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అలాగే కట్టుకున్నటువంటి భార్యను నమ్మకం లేకుండా అట్లా ఇబ్బంది పెట్టడం అనేది కూడా కరెక్ట్ కాదనమాట. ఎందుకంటే ఏ భార్య కూడా తన భర్త వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారంటే తట్టుకోలేరు కాబట్టి అలా కొంతమంది, అందరికీ మనం చెప్పట్లేదండి, కొంతమంది తెలిసి తెలియక ఎవరైనా మాట్లాడాలని ఉంటే వారి ఆలోచన విధానాన్ని మార్చుకోండి. మార్చుకొని మీ భార్యతో ప్రేమగా ఉండే ప్రయత్నం చేయండి. అసలు ప్రయత్నం కాదండి, భార్య అంటే భార్య మీద ప్రేమ అనేది ఉండాలన్నమాట, ఉంటుంది కూడా. కాకపోతే ఏంటంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడమే అవుతుంది. కానీ అది అందులో ఇంకా ఆలోచించాల్సినటువంటి చెప్పాల్సిన పని కూడా లేదు. వారి కుటుంబాల విషయంలో వాళ్ళు తప్పకుండా బాధ్యతగా ఉంటారు కాబట్టి ఎక్కడ కూడా ఎదుటి వారు ఏదైనా చనువు తీసుకోవాలనుకున్నా కూడా ఆ చనువు అనేది ఇవ్వరన్నమాట. ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే రావాలనుకున్నా కూడా ఈ అంటే ఈ మిథున రాశి వారు మగవారు ఏంటంటే మీ లైఫ్లోకి ఎవరిని కూడా రానివ్వరు. ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచేస్తారు. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడతారు. ఎందుకంటే జీవితాల విలువ వీరికి బాగా తెలుసు కాబట్టి జీవితంలో కష్టాలు సుఖాలు మంచి చెడులు అన్నీ కూడా అనుభవించి ఉన్నారు కాబట్టి వీరిని ఆకట్టుకునేటటువంటి మనుషుల మాట అంటే వీరిని ఎంత ఎదుటివారి ఇబ్బంది పెట్టాలి కదిలించాలని ఆడవారు ప్రయత్నించినప్పటికీ కూడా ఈ మిథున్ రాశి వారు పురుషులు మాత్రం అస్సలు కదలరు. అందులో మాత్రం ఎటువంటి డౌట్ అనేది లేదనమాట. ఎన్నో ప్రయత్నాలు చేసుకునే వారు పక్కకు వెళ్లాల్సిందే. అలసిపోయే వీరి మనసులు మాత్రం అస్సలు అంటే వీరి మనసులో ఎప్పుడు కూడా భార్య బిడ్డల మాత్రమే ఉంటారు. నిజంగా ఈ మిథున్ రాశి వారిని జీవిత భాగస్వామిగా పొందిన వారు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరి యొక్క జీవిత భాగస్వామి కూడా చాలా అందంగా ఉంటారు. భార్య విషయంలో వీరు చాలా తృప్తిగా ఉంటారు కాబట్టి ఎవరైనా సరే మూడో వ్యక్తి వీరి జీవితంలోకి ప్రవేశించినా కూడా వారి స్థానం అనేది వీరికి కొంచెం అర్థం కానంత వరకు వారి స్థానం కొంతవరకే ఉంటుంది. వీరికి అర్థమైతే మాత్రం వారు ఖచ్చితంగా వారి పక్కన వారు బయట నుంచి వచ్చిన వాళ్ళు బయటకు వెళ్ళిపోవాల్సిందే. ఎప్పుడైనా సరే వివాహ బంధం వచ్చినా సరే వాళ్ళు ఎంత గొప్పవారైనా సరే ఎంత మంచి వారైనప్పటికీ కూడా వాళ్ళు పక్కకు పోవాల్సిందే. ఎందుకంటే జీవితాలు అనేవి వివాహం అనేది అంత పవిత్రమైనది కాబట్టి ఏ ఆడది కూడా సహించలేనటువంటి విషయం కాబట్టి. అలాగే మగవారు వీరు చాలా నమ్మకంగా ఉంటారు, కుటుంబం కోసం కష్టపడుతూ ఉంటారు, కుటుంబం గురించి ఆలోచించేటటువంటి వ్యక్తులు. ఇది చాలా వరకు కూడా ఈ యొక్క అంటే మిధున రాశి మగవారు కూడా చెప్పాల్సినటువంటి పని లేదండి. కుటుంబ విషయంలో ఆడవారు కన్నా వీళ్ళే ఎక్కువగా కుటుంబం మీద ప్రేమ అనేది ఉంటుందన్నమాట. వీరికైతే మూడో వ్యక్తి వల్ల కొంతమంది ఏదైనా సరే తెలిసి కానీ తెలియక కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళు మార్చుకోండి. మీ నిర్ణయాన్ని మీరు మార్చుకుంటే మీరు సంతోషంగా ఉండవచ్చు. ఎందుకంటే తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేయవచ్చు, కానీ మన తప్పును మనం ప్రాయోచితం తెలుసుకోవడం వల్ల మనకి సమస్య నుంచి బయటపడేటటువంటి అంటే అవకాశం అనేది ఉంటుంది. ఏ పాపాలనేవి మనకి తాకకుండా ఉంటాయన్నమాట. అలా కాకుండా తెలిసి కూడా చేస్తే దాని తప్పును భగవంతుడు కూడా క్షమించడనమాట. కాబట్టి తెలిసి తెలియక మీరు మాట్లాడుతున్న ఎవరితోనైనా సరే అలాంటి వారిని దూరం పెట్టేసేయడం వల్ల మీ జీవితం అనేది బాగుపడడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎవరైతే అందంగా ఉంటారో వారిని కళ్ళు ఆకర్షిస్తూ ఉంటాయి, వారిని కోరుకుంటూ ఉంటారన్నమాట. ఈవేళ మీరు బాగుంటే మీతో మాట్లాడతారు, రేపు ఇంకొకరు నచ్చారనుకోండి ఇంకొకరితో మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వారి కోసం మీరు ప్రశాంతంగా ఉన్నటువంటి జీవితంలో మానసికంగా సమస్యలు అనేవి కోరి కొని తెచ్చుకోవద్దనమాట. ఇలాంటి వాటి వల్ల చేసే పనుల మీద శ్రద్ధ ఉండదు. మనుషుల్లో మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ ఉంటాయి, డబ్బులు అనేవి ఖర్చు అయిపోతూ ఉంటాయి, కుటుంబంలో చాలా సమస్యలు వస్తాయి. ఇప్పుడు ఏదైనా సరే చాలా వరకు కూడా సమస్యల్ని ఫేస్ చేశాక ముందుగా మారితే ఆ బాధలు అనేవి లేకుండా ఉంటేనే, ఎందుకంటే ఎప్పుడైనా సరే భార్యకు భర్తే శాశ్వతం, భర్తకు భార్య శాశ్వతం అనమాట. మధ్యలో ఎవరు ఎనుకున్నా అంటే ఎవరు ఎన్ని అనుకున్నా ఎన్ని చేసుకున్నా సరే చివరికై భార్యాభర్తలు మాత్రమే కలిసి ఉండాలి. ఎన్నో రకాలైనటువంటి సమస్యలు పడి చాలా వరకు కూడా మీరు సమస్యలు ఎదుర్కొన్న తర్వాత ఆ మారి కన్నా ముందుగా మారితేనే ఆ స్ట్రెస్, ఒత్తిడి ఇలాంటివన్నీ లేకుండా ఉంటాయి. మీకు గౌరవం మర్యాదలు అనేవి బయట దగ్గర నుంచి కూడా తగ్గకుండా ఉంటాయి. ఇంట్లో మానసికంగా ఇబ్బందులు అనేవి లేకుండా ఉంటాయన్నమాట. కాకపోతే ఎప్పుడు కూడా సరే ఇలాంటివి చిన్న చిన్న పొరపాట్లు ఉంటే సరి చేసుకోండి, అవి మీకు బాగా ఉపయోగపడతాయి. అర్థమైంది కదండి? మిధున రాశి వారి జీవితంలోకి ఏ కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నారో వారి వల్ల జీవితంలో వచ్చేటటువంటి మార్పులేంటి, చేర్పులేంటి, పొరపాట్లేంటి, పెళ్లి కాని వారైతే ఏం చేయాలి, పెళ్ళైన వారైతే ఎలాంటి మార్పులు చేర్పులు చేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీరు అంటే ఈ వీడియో మీరు కావాలంటే మళ్ళీ ఇంకొకసారి వినండి. ఎందుకంటే తెలిసి తెలియక చాలామంది కూడా సమస్యలను కోరి కొనుక్కుని మరీ తెచ్చుకుంటున్నారనమాట.
జీవితాన్ని నరకం చేసుకుంటూ ఉంటున్నారు. కాబట్టి అలాంటి వారికి మారేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్తే వినరు. కొంతమందికి వారంతట వారే అర్థం చేసుకొని గట్టిగా ఎదురు దెబ్బ తగిలితేనే అర్థమవుతుందన్నమాట. అలాంటి ఎదురు దెబ్బ తగలకుండా ముందుగానే మీరు తెలుసుకున్నట్లయితే మీకు ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి అవకాశం అనేది ఉండడానికి ఈ వీడియో అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే మిథున్ రాశి వారందరూ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.